Pahalgam terror attack. ఈ పెహల్గామ్ టెర్రర్ అటాక్ తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఉద్రిక్తతలు ఏ రేంజ్లో పెరిగిపోయాయి అండ్ దాని తర్వాత యుద్ధం జరగడం, ఇప్పుడు యుద్ధం ఆగిపోవడం, అన్ని పరిస్థితుల్ని మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే యుద్ధం ఆగిపోయిన తర్వాత పాకిస్తాన్ ఇంటర్నేషనల్ మీడియా దగ్గర ఏమని క్లెయిమ్ చేస్తుందంటే, మేము ఇండియన్ డిఫెన్సెస్ని కొలాప్స్ చేసాం, అందాపూర్లోని ఎస్ ఫోర్ హండ్రెడ్ మేము నాశనం చేసాం, అక్కడ బోద బూడిద మాత్రమే మిగిలిపోయింది, ఇంకేమీ లేదు అని క్లెయిమ్ చేస్తుంది. అండ్ వాళ్ళకి ఇంకో అదర్ హ్యాండ్ ఏంటంటే, మన ఎయిర్ ఇండియా వాళ్ళ పాకిస్తాన్లోకి వెళ్ళి ఎల్ఓసిని దాటి మనం ఆరు ఎయిర్ బేసెస్ని కొలాప్స్ చేసాం. అక్కడ అసలు ఏమీ లేదు. వాళ్ళ ఆరు మిలిటరీ బేసెస్ని, ఎయిర్ బేసెస్ని మనం నాశనం చేసి వచ్చాం. అండ్ చాలామంది ఏమని క్లెయిమ్ చేస్తున్నారంటే, ఇప్పుడు ఇండియా ఎందుకు యుద్ధం ఆపేసింది, మనం అప్పర్ హ్యాండ్లో ఉన్నాం కదా, మనమే గెలవబోతున్నాం, అన్ని విధాలుగా కూడా మనమే అప్పర్లో ఉన్నాం, వాళ్ళ డ్రోన్స్ని కూల్చేస్తున్నాం అని చెప్పి చాలామంది క్లెయిమ్ చేస్తున్నారు. ఇక్కడ ఇండియా యుద్ధం గెలవాలంటే యుద్ధం చేయడం ఒక్కటే పాయింట్ కాదు, ఇంకా ఇంటర్నేషనల్ ఇష్యూస్ అనేవి చాలా అడ్డు వస్తాయి. అండ్ ఈ విషయంలో పాకిస్తాన్ ఏం క్లెయిమ్ చేస్తుందంటే, మనం వాళ్ళ ఏదైతే డిస్ట్రాయ్ చేశామో ఎయిర్ బేసెస్, ఆ ఎయిర్ బేసెస్ పక్కన మా న్యూక్లియర్ ప్లాంట్ ఉంది, అది కూడా కిరాణా హిల్స్ అనే దీని పక్కన మా న్యూక్లియర్ ప్లాంట్ అనేది ఉంది. ఆ న్యూక్లియర్ ప్లాంట్లో ఇండియా మిసైల్కి సంబంధించిన కొన్ని పార్ట్స్ అనేవి పడడం వల్ల ఆ న్యూక్లియర్లో కొన్ని కెమికల్ రియాక్షన్స్ వల్ల న్యూక్లియర్ బ్లాస్ట్ అయితే ఎలాంటి కెమికల్స్ అయితే బయటకు వస్తాయో అవి గాల్లో కలిసి ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలు వాటి ద్వారా వామిటింగ్ చేసుకోవడం అండ్ లైక్ ఆ రేడియేషన్కి చెవులలోంచి ముక్కుల్లోంచి రక్తం వచ్చి చనిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నట్టు అయితే క్లెయిమ్ చేస్తుంది. అండ్ సర్లే వాళ్ళ సివిలియన్ చచ్చిపోతే మనకేంటి అనుకోవచ్చు, కానీ మనం అలా అనుకోం. అండ్ that అది కూడా రీజన్ కాదు. ఇంకా చెప్పాలంటే అది ఇంకా పెరిగిపోతే మనం ఇలాగే అటాక్ చేస్తూ ఆ న్యూక్లియర్ ఎఫెక్ట్ అనేది బయటికి పెరిగిపోతూ ఉంటుంటే అది గాలి ద్వారా ఇండియాలోకి వస్తుంది. మీరు అనుకోవచ్చు పాకిస్తాన్ ఎక్కడో ఉంది, మనం ఎక్కడ ఉన్నాం అని కాదు, నార్త్ ఇండియా మొత్తం ఎఫెక్ట్ అవుతుంది ఆ గాలి వల్ల. సో వాళ్ళ ప్రజలే కాదు, దీంతో పాటు మన ప్రజలు కూడా చచ్చిపోతారు. అండ్ ఈ విషయాన్ని తెలుసుకొని ట్రంప్ ఏం చేశాడంటే నరేంద్ర మోడీ గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి పరిస్థితిని వివరించారు. అక్కడ న్యూక్లియర్ ప్లాంట్ అనేది దెబ్బతినింది, సో ఈ టైంలో యుద్ధం చేయడం కరెక్ట్ కాదు, వాళ్ళ ప్రజలతో పాటు మీ ప్రజలు కూడా చనిపోతారు, అండ్ దీని గురించి ఒకసారి ఆలోచించండి అని చెప్పి అన్నారు. అందువల్ల మన ప్రజల్ని మనమే చంపుకోం కాబట్టి యుద్ధం ఆపాల్సి వచ్చింది. అంతేగాని మనం ఏదైతే ఏంటి గెలుస్తాం కదా యుద్ధం చేసుకుంటూ పోదాం, గెలిపే ముఖ్యం అనేది కాదు కదా, అందుకే యుద్ధం ఆగిపోవాల్సి వచ్చింది. అండ్ పాకిస్తాన్ ఏదైతే క్లెయిమ్ చేస్తుందో అందాపూర్ ఎయిర్ బేస్ని మేము నాశనం చేశామని చెప్పి, అండ్ నిన్న మోడీ గారు అదే అందాపూర్ ఎయిర్ బేస్కి వెళ్ళి నించొని ఫోటోలు దిగారు. ఎందుకంటే ఇంటర్నేషనల్ మీడియాకి చూపిస్తున్నారు, అందాపూర్ ఎయిర్ బేస్ని పాకిస్తాన్ ఏమీ చేయలేకపోయింది చూడండి. ట్విట్టర్లో ఆయన పోస్ట్ కూడా చేశారు, ఆ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే ఉందో వాళ్ళు నాశనం చేసుకున్నామని చెప్పారు. ఆయన బ్యాక్గ్రౌండ్లో పెట్టి ఆ ఫోటో కూడా తీశారు. అదేంటంటే మీరు అసలు మమ్మల్ని ఏమీ చేయలేకపోయారు చూడండి, నేను ఇప్పుడు అందాపూర్ ఎయిర్పోర్ట్లోనే ఉన్నాను, అందాపూర్ ఎయిర్ బేస్లోనే ఉన్నాను ఇది అని చాలా క్లియర్గా ఇంటర్నేషనల్ వైడ్గా పాకిస్తాన్కి అయితే బుద్ధి చెప్పారు. అండ్ మనం ప్రతిసారి వాళ్ళకి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్తూనే ఉన్నాం, ఫైనాన్షియల్గా అండ్ ఇంటర్నేషనల్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఐక్యరాజ్య సమితిలో అన్నీ జరుగుతున్నాయి, ప్రాసెస్ ఉంది. పీఓకేని ఆక్రమించాలంటే ఒక రాత్రిలో అయ్యే పని కాదు, అది జరుగుతుంది. So please believe in it. Thank you for watching. Please do subscribe.